Bhupalpally Manzoor నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఎండోమెంట్ అధికారులు స్వాధీనం చేసుకోవడానికి రావడంతో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ట్రస్ట్ సభ్యులు, భక్తులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు అడ్డుకున్నారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ, మాకు పై అధికారుల నుండి వచ్చిన ఆదేశాల మేరకు పోరంబోకు ల్యాండ్లో కట్టిన గుడిని మా ఎండోమెంట్ శాఖ ప్రకారంగా రిజిస్టర్ అయినా కాకున్నా ఎండోమెంట్ శాఖ పరిధిలోకి వస్తుందని, ఇక్కడ ఆలయానికి ఆదాయం, హుండీ ఆదాయం ఉంది, భక్తులు వస్తున్న నేపథ్యంలో ఆలయాన్ని ఎండోమెంట్లోకి తీసుకోవడానికి వచ్చామన్నారు. దేవస్థాన కమిటీ సభ్యులకు, ఎండోమెంట్ అధికారులకు కొంత వాగ్వాదం జరిగింది. కాగా ఆలయ కమిటీ సభ్యులు అధికారులకు సహకరించకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు.
కలెక్టరేట్ డిఎంఎఫ్టి ఫండ్స్తో కట్టారండి. సర్కారీ ల్యాండ్ పోరంబోక్ ల్యాండ్లో కట్టడం జరిగింది ఈ గుడి. మా డిపార్ట్మెంట్ ప్రకారంగా ఏ గుడి అయినా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా కూడాను అవన్నీ ఎండోమెంట్ పరిధిలోకి వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఇన్కమ్ ఉంది, టికెట్స్ అమ్ముతున్నారు, హుండీలు పెట్టారు, పబ్లిక్ వస్తున్నారు, అది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి ఎండోమెంట్లోకి టేక్ ఓవర్ చేసుకోవడానికి వచ్చాము. దానికి ఏదో ఎమ్మెల్యే తొత్తులమని ఇంకేదో ఇంకేదో మాట్లాడుతున్నారు. మాకైతే ఎలాంటి పొలిటికల్ ప్రెజర్ లేదు. ప్రకారంగా మేము టేక్ ఓవర్ చేసుకోవడానికి రావడం జరిగిందండి. దానికి దేవస్థాన కమిటీ మెంబర్స్ వాళ్ళు ఎవరు సహకరించలేదు.
ఈ విషయంపై మాజీ ఎమ్మెల్యే, ఆలయ కమిటీ చైర్మన్ గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, 10 రోజుల క్రితం తమకు ఎండోమెంట్ వారు టేక్ ఓవర్ చేయడానికి వస్తున్నారు అని తెలుసుకుని వారికి రాతపూర్వకంగా మా యొక్క వినతి పత్రం ద్వారా తెలియజేయడం జరిగిందన్నారు. అందులో ఆలయం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణ పనులు పూర్తయిన తరువాత తామే ఆలయాన్ని దేవాదాయ శాఖ వారికి అప్పగిస్తామని తెలిపారు. అంతేకాకుండా ఆలయ ప్రతిష్ఠ అయిన తరువాత జిల్లా కలెక్టర్ ఈ ఆలయం చెరువు శిఖంలో ఉంది, దీనిని కూల్చివేయాలని నోటీసులు పంపిస్తే దాన్ని హైకోర్టులో కేసు వేసి స్టే ఆర్డర్ తీసుకురావడం జరిగిందన్నారు. ఆలయానికి నిత్యం కొంత ఆదాయం ఉండాలి. అర్చక స్వాములకు పనిచేసే సిబ్బంది ఉండడానికి వసతి కొరకు నిర్మిస్తున్న బిల్డింగ్ ని నిర్మించకూడదని ఫ్లెక్సీ పెడితే ఇక్కడ పనిచేస్తున్న ఇద్దరిపై బెయిల్ రాకుండా కేసు పెట్టినట్లు తెలిపారు. హైకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్నారన్నారు. ఇంత తతంగం జరుగుతున్న సమయంలో ఏదో మునిగిపోయినట్టు ఆగమేఘాల మీద వారు ఆలయం స్వాధీనం చేసుకోవడానికి వచ్చారన్నారు. సహజంగా ఏదైనా ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటప్పుడు ఫలానా సెక్షన్ ప్రకారం స్వాధీనం చేసుకుంటున్నామని నోటీసిస్తారని తెలిపారు. ఆలయం అంటే ఆలయం ఒక్కటే కాదు, ఆలయానికి సంబంధించిన సామాగ్రి ఉంటుంది, స్వామివారి ఆభరణాలు ఉంటాయి. కాబట్టి ముందు నిర్దిష్టంగా ఒక్క లెటర్ ఇవ్వాలి, కానీ ప్రభుత్వం ఒక్క వ్యక్తి డైరెక్షన్లో ఏకపక్షంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు.
ఎండోమెంట్ అధికారులు మొన్న ఒక 10 రోజుల క్రితం కూడా వస్తున్నట్టుగా తెలిస్తే ఆ రోజు కూడా ఉండడం జరిగింది. ఆ రోజు మళ్ళీ రాలేదు వాళ్ళు. ఆ రోజే మేము మాకు తెలియగానే వారికి ఒక రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఆలయాన్ని టేక్ ఓవర్ చేస్తున్నట్టుగా చేయాలనుకుంటున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఒకవేళ మీరు టేక్ ఓవర్ చేయాలనుకుంటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. ఈ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత మేమే ఆలయాన్ని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. అంతేకాకుండా ఈ ఆలయం మీద కట్టిన తర్వాత, ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఒక నోటీస్, ఎవిక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ ఆలయం ప్రభుత్వం స్థలము, అదేవిధంగా శరుశిఖంలో ఉంది, దీన్ని డిస్మెంటల్ చేయాలనేటువంటి ఎవిక్షన్ అంటే ఉద్దేశం అదే, దీన్ని మేము టేక్ ఓవర్ చేస్తామని నోటీస్ ఇస్తే ఆ రోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్లో ఆలయ కమిటీ చైర్మన్గా మరి నేనే ఆ హైకోర్టులో కేసు వేసిన తర్వాత హైకోర్టు నుంచి స్టే ఆర్డరు, నిర్దిష్టమైనటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అదే సందర్భంలో పక్కన ఉండేటువంటి ఆలయానికి సంబంధించి ఆలయానికి నిత్యం కొంత ఆదాయం ఉండాలి, ఆదాయం పూజా కార్యక్రమాలు, అక్కడ ఉండేటువంటి పనిచేసేటువంటి సిబ్బందికి, అర్చక స్వాములకు వసతి ఉండాలనే ఉద్దేశంతో కట్టినటువంటి దాన్ని కట్టకూడదని చెప్పి ఆ రోజు ఒక ఫ్లెక్స్ పెట్టిండ్లు, ఆ ఫ్లెక్స్ తీసేసిండ్లని మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి భక్తులు ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ క్రిమినల్ కేసుకు దాదాపుగా హైకోర్టులో బెయిల్ పిటిషన్ రావడానికి కూడా దాదాపు 10-15 రోజులు వాళ్ళు ఇక్కడ ఊర్లో కూడా లేకుండా దూరం పోయి బెయిల్ పిటిషన్ తెచ్చుకోవడం జరిగింది. బెయిల్ తామిల్లు కూడా చేయడం జరిగింది. ఇంత తతంగం జరుగుతున్న సందర్భంలో ఆగామేఘాల మీద మరి ఈరోజు ఈ ఆలయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది, మరి కొంత సమయం ఏమని కూడా మళ్ళీ మరి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళు వచ్చిండ్రు. వచ్చినప్పుడు జనరల్గా ఏదైనా తీసుకున్నప్పుడు ఒక నోటీస్ ఇస్తారు, పలాని సెక్షన్ ప్రకారం, పలాని యాక్ట్ ప్రకారం మేము ఈ ఆలయాన్ని తీసుకుంటున్నాం, మీ ఆలయాన్ని ప్రభుత్వం గుర్తించింది అని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చి మమ్మల్ని, ఆలయం అంటే ఏదో ఇది ఒకటే కాదు, ఆలయానికి సంబంధించినటువంటి అనేక స్వామివారు నగలు ఉన్నాయి, స్వామివారికి సంబంధించినటువంటి బంగారు నగలు ఉన్నాయి, వెండి నగలు ఉన్నాయి, తర్వాత మొత్తం చాలా సామాగ్రి ఉంది. ఏదో ఇట్లా వచ్చి తీసుకుంటున్నామని కాదు, దానికి ముందుగా నిర్దిష్టంగా ఇవ్వాలి, ఒక లెటర్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం ఏకపక్షంగా కొంతమంది వ్యక్తుల యొక్క డైరెక్షన్ మేరకు నడుస్తూ ఉన్నది. మేము కూడా న్యాయ సలహా తీసుకోవడం జరిగింది. ఎవరైనా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు తప్పకుండా నోటీస్ ఇవ్వడం అనేది ఆనవాయితీ ఉంటుంది అని చెప్పింది. ఆ నోటీస్ ఇవ్వమని చెప్పింది. మేము ఆ రోజు కూడా ఏసీ గారిని, డీసీ గారిని కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చి కూడా మీరు అని ఉంటే మాకు మరి తెలియపరిచి చేయండి అని చెప్పినాం, తప్పకుండా అని చెప్పింది. కానీ ఈరోజు ఏమి తెలియకుండానే వచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా రావడమే కాకుండా చాలామంది అధికారులను కూడా ఈ ఆలయం టేక్ ఓవర్కు రమ్మని జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన అధికారులందరికీ కూడా నోటీసులు ఇచ్చిండ్రు. ఎందుకు ఇదేమన్నా బల ప్రదర్శన, ఇదేమన్నా చట్ట ప్రకారం నిజంగానే మీకు ఉందంటుండ్రు, పలానా యాక్ట్ ప్రకారం మేము తీసుకున్నాం. కానీ ఇదంతా కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక కక్ష సాధింపులాగా ఉన్నది. మరి పనులు మొన్న వర్షాకాలం వల్ల కొంత పనులు జాప్యం జరిగినా సంక్రాంతి తర్వాత శిల్పి వచ్చి మళ్ళీ తిరిగి పనులు ప్రారంభిస్తామని కూడా చెప్పడం జరిగింది. అధికారులను, ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఆలయం పూర్తయిన తర్వాత ఇది నా వ్యక్తిగతం కాదు, లేకపోతే ఇది ఒకరిది వ్యక్తి కాదు, ఇది ఒక సమస్త ప్రజలది, హిందూ సాంప్రదాయంలో భగవంతుని నమ్మిన ప్రతి భక్తుడిది ఆలయం. కాబట్టి ఆలయానికి మరి పూర్తవడానికి సహకరించమని, చట్ట ప్రకారం వ్యవహరించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఆలయానికి సంబంధించి డబ్బులు వసూలు చేసుకొని నా ఇష్టానుసారంగా వాడుకున్నట్టు మరి స్థానిక శాసనసభ్యుడు ఏదో ఒక మీడియాలో చెప్పినట్టుగా నేను చూడడం జరిగింది. నేను భగవంతుణ్ణి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. నేను ఒక్క పైసా ఎవరైనా భక్తులు ఇచ్చింది కూడా నేను ఇట్లా టచ్ చేయకుండా నిర్వహణ చేస్తున్నారో వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఆ నిర్వహణ చేసిన వ్యక్తి కూడా ఇప్పుడు అతని పక్కనే ఉన్నాడు. స్నానం చేసి భగవంతుని యొక్క సన్నిధికి వచ్చి ఒక్క పైసా ఆ భగవంతుడు సొమ్ము తింటే నాశనమైపోతాడు, ఎవడైనా తిన్నవాడు నాశనం అయిపోతాడు. ఎందుకంటే నేను ఒక కమిట్మెంట్ తోటి, నేను కానీ నా భార్య కానీ, నా భార్యకి ఇచ్చినటువంటి పెళ్లినాటి వెండి సామాన్లు, నా బిడ్డకి ఇచ్చినటువంటి వెండి సామాన్లు, నా కోడలికి ఇచ్చినటువంటి వెండి సామాన్లతో కూడా స్వామివారికి ఆభరణాలు చేయించడానికి వెండిని ఇచ్చి కరిగించి ఆభరణాలు చేయించినాం. సొంతంగా మా డబ్బులతోటి అనేక ఈ ఆలయ నిర్మాణానికి డబ్బులు ఖర్చు పెట్టినాం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురుద్దేశంతో ఇంత నిశ్చిగ్గా మరి ఆరోపణలు చేయడం అయితే ఉందో, భగవంతుని నమ్ముతున్నాం. భగవంతుడు ఇదే కంప్లైంట్ ఒక అడ్వకేటు ఒక వ్యక్తి యొక్క ప్రోద్బలంతో ఒక ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసిండు. మరి నేను ఆ రోజు చెప్పిన, వేస్తే దీన్ని విచారణ చేయండి, ఎవరన్నా ఉంటే చేయమన్నాం, ఇప్పటివరకు వేయలేదు. ఆ వేసినటువంటి వ్యక్తి కూడా మరి ఈరోజు లేడు. ఎందుకంటే భగవంతుని ఒక మంచి సంకల్పంతో ఒక పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు చేస్తే సహకరించాలా, లేకపోతే గమ్మున ఉండాలి. కానీ ఇట్లా ఒక దుష్ప్రచారం చేసి రాజకీయంగా ఆల్రెడీ దుష్ప్రచారం చేసే ఈరోజు నువ్వు కుర్చీలో కూర్చున్నావు. కూర్చున్న తర్వాత కూడా నీకు ఇంకా కసి చల్లారతలేదు. చాలా రాజకీయంగా ఆరోపణలు చేసినావు, భూములు ఆక్రమించినావు అన్నావు, 1400 ఎకరాలు ఆక్రమించినావు అన్నావు. అధికారంలోకి వచ్చి 14 నెలలైంది, మరి ఏం చేస్తున్నావు? భూపాలపల్లి ఉంటలేడని, భూపాలపల్లి ఉంటే భయం అవుతుందని నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నావు. ఓడిన ప్రతి క్షణం నుంచి కూడా ఉంటున్నావు. కాకపోతే నేను ఓడిపోయిన రోజే చెప్పింది ఏంటంటే, ఒక సంవత్సర కాలం పాటు కొత్త ప్రభుత్వానికి, కొత్త శాసనసభ్యుడికి, కొత్తగా ఉండి వచ్చిన వాళ్లకు సహకరించాలి. కాబట్టి ఒక సంవత్సర కాలం నేను ఏమీ మాట్లాడను. సంవత్సరం అయిన తర్వాత ప్రభుత్వం 100 రోజుల, ముఖ్యమంత్రి 100 రోజులు సమయం ఇచ్చి ఇవ్వమన్న 100 రోజులలో పూర్తి చేస్తాను. 100 పోయి ఈరోజు 400 రోజులైంది. ఇప్పటి వరకు కూడా ఎన్నిక హామీలు అమలు కాలేదు, 6 గ్యారెంటీలు అమలు కాలేదు, 420 హామీలు అమలు కాలేదు. ఈరోజు రైతులకు ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు తప్పకుండా ప్రతిపక్ష పాత్రను పోషిస్తాం. ఎవరికి భయపడేది లేదు. ఎవరి దగ్గర రాజకీయ జీవితంలో ఒక రూపాయి లంచం అడిగి తీసుకున్నది లేదు, ఎవరి దగ్గర ఆశించింది లేదు, అడుక్కున్నది లేదు. నిర్భయంగా ఏది చేసినా నిజాయితీగా నిక్కసుగా చేసినాం. ఏమన్నా ఉంటే నా సొంత ఆస్తులమ్మి ప్రజా జీవితంలో ఖర్చు పెట్టినా తప్ప ఎవరి దగ్గర మరి తీసుకున్నటువంటి సంప్రదాయం లేదు. కాబట్టి ఇలాంటి చౌకబారు విమర్శలు చేసే నాయకులకు ఏదో ఒకసారి ఏడుపులు ఏడిచి సానుభూతులు చెప్పి మరి ఏదో కారణాల చేత గెలిచినంత మాత్రాన విర్రవీగడం అంత అవసరం లేదు. ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. తప్పకుండా సమయం వచ్చినప్పుడు ప్రజలు ఏం తీర్పియాలని ఇస్తారు. ఈరోజు ప్రజా జీవితంలోనే ఉంటాం. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా, ప్రభుత్వం యొక్క వ్యతిరేక విధానాలున్నా తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. రాజకీయ జీవితంలో ఉంటాం. చిట్ట చివరి శ్వాస వరకు కూడా ప్రజా జీవితంలోనే కొనసాగుతాం. ఎవరి శాపనార్థాలకు ఎవరికి భయపడో దూరంగా పోయేటువంటి స్వభావం కాదు, మనుషులం కాదు. ఇప్పటికి కూడా ఏ గ్రామానికి పోయినా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమపూర్వకంగా పలకరిస్తున్నారు. మీరు రావాలి, మళ్ళీ మాకు అండగా ఉండాలని అడుగుతున్నారు. తప్పకుండా అదే కొనసాగింపు చేస్తాం.